Nizamabad జిల్లా ఆర్మూర్ మండల ప్రజా పరిషత్ కార్యాలయము ఎంపీడీవో శ్రీనివాస్ గారి సన్నిధానంలో మనం ఉన్నాము. వారి నుండి వివిధ గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి స్థితిగతులపై మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. మొత్తము ఆర్మూరు మండలంలో పద్దెనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నాయండి. పద్దెనిమిది గ్రామ పంచాయతీలకు గాను అన్ని గ్రామ పంచాయతీలలో డంపింగ్ యార్డులు, తర్వాత నర్సరీలు, తర్వాత ప్లాంటేషను ఇదంతా ప్రతిరోజు నిర్వహించడం జరుగుతుంది. గ్రామ పంచాయతీ సర్పంచ్ గారి అధ్యక్షతన పంచాయతీ కార్యదర్శి ఇవన్నిటిని మానిటర్ చేస్తారు. గ్రామ పంచాయతీలో ప్రతిరోజు తడి పొడి చెత్త అనేది గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి సేకరించడం జరుగుతుంది. దాన్ని తీసుకొని మళ్ళీ డంపింగ్ యార్డ్కి వెళ్ళేసి అక్కడ సెగ్రిగేషన్ చేసి తడి చెత్తను వేరుగా, పొడి చెత్తను వేరుగా చేసి దాన్ని మాన్యూర్ ప్రిపరేషన్ చేయడం జరుగుతుంది. చేసిన తర్వాత దాన్ని గ్రామ పంచాయతీలో ఉన్న మొక్కలకు వాడడం కానివ్వండి, లేకపోతే ఎక్కువ ఉన్న మొత్తంలో దాన్ని మళ్ళీ తిరిగి వేరే వాళ్ళకి అమ్మిన తర్వాత అట్టి రుసుమును గ్రామ పంచాయతీ ఖాతాలో కూడా జమ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆర్థిక సంవత్సరము ఎండింగ్కు దగ్గర ఉన్నాం కాబట్టి ఒక రెండు మూడు నెలల నుంచి కూడా మేము గ్రామ పంచాయతీలలో పన్నులు, ఇంటి పన్నులు వసూలు చేయడం జరుగుతుంది. ఇది కంటిన్యూగా జరుగుతున్న ప్రాసెస్. కాకపోతే అందరి ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే వారు గ్రామ పంచాయతీకి సంబంధించిన ఇంటి పన్నులను చెల్లించి గ్రామ పంచాయతీల అభివృద్ధికి వారి సహకారం అందించాలని అందరి ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మిషన్ భగీరథ త్రాగునీటికి సంబంధించి మరి మీ ఆర్మూర్ మండల పరిధిలో ఉన్నటువంటి గ్రామాల్లో ప్రస్తుతము తాగునీరు పరిస్థితి ఎలా ఉంది? అందరు కూడా అట్టి తాగునీరుని మరి తాగుతున్నారా? మరి వేరే ప్రైవేటుగా కొనుక్కొని తాగుతున్నారా?
నీరుకి సంబంధించి మిషన్ భగీరథలో భాగంగా అన్ని గ్రామ పంచాయతీ పద్దెనిమిది గ్రామ పంచాయతీలో కూడా నీటి సరఫరా చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వము అప్పుడు నిర్దేశించిన ఆదేశానుసారము మేము ఇంటి పన్నులు కూడా ఇంటి ఇంటి పన్నులు మాత్రమే వసూలు వసూలు చేయడం జరుగుతుంది. నీటి పన్నుని గత ప్రభుత్వం ఆదేశాల మేరకు మేము మినహాయింపు చేశాము. నీటి పన్ను అనేది మేము వసూలు చేయడం లేదు. ప్రజలు కూడా గ్రామ పంచాయతీలలో మిషన్ భగీరథ నీరుని త్రాగుతున్నారు, వాడుతున్నారు. నెలకొకసారి కూడా మేము మా A E R W S assistant engineer rural water supply ద్వారా మిషన్ భగీరథ ఏఈల ద్వారా వాటిని పరీక్షించడం కూడా జరుగుతుంది. అంటే దాంట్లో ఉన్న మినరల్స్ కానివ్వండి, దాని కానివ్వండి, అది కొంచెం అప్పుడప్పుడు కూడా చేయడం జరుగుతుంది. నీటి ట్యాంకులను కూడా మేము ప్రతి పదిహేను రోజులకు ఒకసారి గ్రామ పంచాయతీ సిబ్బంది ద్వారా వాటిని పరిశుభ్రం చేసి కూడా బ్లీచింగ్ పౌడర్ అందులో అవసరమైనప్పుడు అందులో బ్లీచింగ్ పౌడర్ని కలపడం కూడా జరుగుతుంది.